నమస్కారం. ఈ రోజు మనం డబ్బు సంపాదించడం గురించి, అందులో విజయం సాధించడం గురించి ఒక చాలా ముఖ్యమైన విషయం తెలుసుకుందాం. కానీ ఆ విషయం ఒక చిన్న కథతో మొదలు పెడితే ఇంకా బావుంటుంది గదా. సరే, అందరూ ఒక్కసారి కళ్ళు మూసుకుని ఊహించుకోండి. ఒక రైతున్నాడు. తనకి తన పొలంలో బంగారం లాంటి పంట పండించాలని చాలా పెద్ద కోరిక. ఆ పచ్చని పైర్ని చూస్తుంటే ఎంత బాగుంటుందో కదా. అయితే ఆ పంట ఊరికే వస్తుందా? రాదు కదా. దానికి ఒక వెల చెల్లించాలి. మరి ఆ వెల ఏంటి? అదే ప్రతిరోజూ ఉదయాన్నే చలిలో లేచి పొలానికి వెళ్ళాలి. విత్తనం నాటిన దగ్గర్నుంచి నెలల తరబడి ఓపికగా ఎదురుచూడాలి. అంతేనా? కొన్నిసార్లు భయంకరమైన ఎండ, కొన్నిసార్లు కుండపోతవాన, వాటన్నింటినీ తట్టుకోవాలి. చివరిగా పక్షులు, పురుగుల నుండి తన పంటను కంటికి రెప్పలా కాపాడుకోవాలి. ఇదంతా చేస్తేనే కదా పంట చేతికొచ్చేది. చూశారా, ప్రకృతి మనకు ఎంత చక్కటి పాఠం నేర్పిస్తోందో. ఏదైనా ప్రతిఫలం కావాలంటే దానికి తగ్గ మూల్యం ఖచ్చితంగా చెల్లించతీరాలి. ఇది ప్రకృతి పెట్టిన నియమం. చాలా సింపుల్ కదా. సరే, ఇప్పుడు ఈ రైతు కథను కాసేపు పక్కన పెట్టి ఇదే నియమాన్ని మనం డబ్బు విషయానికి అన్వయించుకుందాం. నమ్మండి, డబ్బు సంపాదనలో కూడా ఇది నూటికి నూరు పాళ్లు నిజం. మనం కోరుకునే ప్రతి లాభానికి మనం చెల్లించాల్సిన ఒక వెల ఖచ్చితంగా ఉంటుంది. సాధారణంగా మనలో చాలామంది ఎలా ఆలోచిస్తారో తెలుసా? నాకు ఏ టెన్షన్ లేకుండా బోలెడంత లాభం వచ్చేయాలి అని అనుకుంటూ ఉంటాం. కాని అలా జరగనప్పుడు మనకి నిరాశే మిగులుతుంది. ఇది పాత ఆలోచన విధానం. ఇప్పుడు కొత్తగా ప్రశాంతంగా ఆలోచించడం నేర్చుకుందాం. ఓకే, ఎక్కువ లాభాలు కావాలంటే మార్కెట్ అప్పుడప్పుడు పడుతుంది, లేస్తుంది. ఆ ఒడిదొడుకుల్ని తట్టుకోవడమే నేను చెల్లించే వెల. లేదా డబ్బు విషయంలో స్వేచ్ఛ కావాలంటే నేను ఓపిక పట్టాలి. అదే నేను చెల్లించే మూల్యం. చూసారా, ఈ ఒక్క చిన్న మార్పు మనసుకి ఎంత ప్రశాంతతనిస్తుందో. మనం ఇప్పటిదాకా మూల్యం, వెల అని మాట్లాడుకుంటున్నాం కదా. దీనికొక మంచి పేరుంది. అదే భావోద్వేగ రుసుము లేదా ఎమోషనల్ ఫీ. అంటే ఏంటంటే, ఇది మనం డబ్బులిచ్చి కట్టే ఫీజు కాదు, మన మనసుతో, మన ఫీలింగ్స్తో చెల్లించే ఫీజన్నమాట. ఉదాహరణకి మార్కెట్ పడిపోయినప్పుడు మనకు కడుపులో దేవేసినట్టుంటుంది కదా, ఆ ఆందోళన, మన డబ్బు పెరుగుతుందో లేదో అనిపించే ఆ భయం, ఏళ్ల తరబడి ఓపికగా ఎదురుచూడటం, ఇవన్నీ ఆ ఫీజులో భాగమే. దీన్ని మనం అస్సలు తప్పించుకోలేం. It's non negotiable.
ఇంకా బాగా అర్థం కావడానికి కొన్ని చిన్న చిన్న ఉదాహరణలు చూద్దామా? ఇక్కడ రాహుల్ ఉన్నాడు, ఒక స్టూడెంట్. తనకి చదవడం కొన్నిసార్లు బోర్ కొట్టినా సరే రోజూ చదువుతాడు. అంటే అతను క్రమశిక్షణ అనే మూల్యం చెల్లిస్తున్నాడు. అందుకే తనకు మంచి మార్కులొస్తాయి. ఇప్పుడు ఆశాని చూడండి. తనకి మూడొస్తేనే పుస్తకం తీస్తుంది. అందుకే తన ఫలితాలు యావరేజ్గా ఉంటాయి. సరే, ఇప్పుడు డబ్బు విషయానికొద్దాం. అరవింద్ అని ఒక ఇన్వెస్టర్ ఉన్నాడు. మార్కెట్ పెరిగినా తగ్గినా ప్రతీ నెల క్రమం తప్పకుండా పెట్టుబడి పెడతాడు. అతను ఓపిక అనే మూల్యం చెల్లిస్తున్నాడు. కాని మనోజ్ అలా కాదు. మార్కెట్ కొంచెం పడగానే భయపడి అన్నీ అమ్మేస్తాడు. ఇప్పుడు చెప్పండి, ఎవరికి మంచి ఫలితం వస్తుంది? అరవింద్కే కదా? అయితే ఈ మూల్యం చెల్లించడం అనేది మనలాంటి సాధారణ వాళ్లకేనా? అస్సలు కాదు. ఎంత గొప్పవాళ్లైనా సరే ఈ వెల చెల్లించి తీరాల్సిందే. దీనికొక అద్భుతమైన ఉదాహరణ ఎవరో తెలుసా? మనందరికీ తెలిసిన సచిన్ టెండూల్కర్. మనమైన ఆడిన షాట్స్ చూసి వావ్ అంటాం. కానీ గాడ్ ఆఫ్ క్రికెట్ అవ్వడానికి ఆయన ఎంత పెద్ద మూల్యం చెల్లించాడో తెలుసా? చిన్నప్పట్నుండి జీవితాంతం కఠినమైన ప్రాక్టీస్, లెక్కలేనన్ని గాయాలు, వంద కోట్ల మంది అంచనాలు అనే భయంకరమైన ప్రెషర్, కఠినమైన క్రమశిక్షణ, కొన్నిసార్లు ఫెయిల్ అయినప్పుడు వచ్చే విమర్శలు, కుటుంబంతో గడపాల్సిన సమయాన్ని త్యాగం చెయ్యడం. మనం ఆయన చేతిలో ఉన్న కప్పులను, మెడల్స్ను చూస్తాం. కానీ వాటి వెనుక ఉన్న ఈ కష్టాన్ని, ఈ ఎమోషనల్ ఫీజుని చూడలేం. అందుకే మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక్క నిజమేంటంటే, గొప్పతనమనేది ఎప్పుడూ ఉచితంగా రాదు. దానికి ఖచ్చితంగా ఒక వెల ఉంటుంది. వ్యక్తులే కాదు, పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఈ మూల్యం చెల్లించాల్సిందే. అమెజాన్ కంపెనీ గురించి మనందరికీ తెలుసు కదా. ఈరోజు అది ఎంత పెద్ద సక్సెసో. కానీ మీకు తెలుసా, ఆ కంపెనీ మొదట్లో పదేళ్లకు పైగా నష్టాల్లోనే నడిచింది. ఈ కంపెనీ ఎప్పటికీ సక్సెస్ అవ్వదు అని పేపర్లలో రాశారు. అయినా వాళ్ళు వచ్చిన కొద్దిపాటి డబ్బును కూడా మళ్లీ కంపెనీలోనే పెట్టారు. వాళ్ళు దీర్ఘకాలిక ఓపిక అనే చాలా చాలా పెద్ద మూల్యం చెల్లించారు. అందుకే ఈరోజు వాళ్ళు ఆ స్థాయిలో ఉన్నారు. సరే, ఇప్పుడు ఒక్క నిమిషం మన గురించి మనం ఆలోచిద్దాం. మనల్ని మనం నిజాయితీగా ఒక ప్రశ్న వేసుకుందాం. మనం ఏ మూల్యం చెల్లించకుండా తప్పించుకోవాలని చూస్తున్నాం? మనకు మంచి ఫలితాలు కావాలి, కాని బహుశా ఓపిక పట్టడానికి ఇష్టపడట్లేదేమో, లేదా క్రమశిక్షణగా ఉండడానికి బద్ధకిస్తున్నామేమో. ఏమంటారు? ఈ కొత్త ఆలోచనను మన జీవితంలోకి తీసుకురావడానికి ఒక చిన్న సరదా యాక్టివిటీ చేద్దామా? కేవలం ఏడు రోజుల పాటు. ముందుగా ఒక పేపర్ మీద నేను విజయానికి మూల్యం చెల్లించడానికి సిద్ధం అని రాసుకోండి. ఆ తర్వాత ఈ ఏడు రోజుల కోసం ఏదైనా ఒక ఫీజుని ఎంచుకోండి. ఉదాహరణకి, ఈ వారం నేను చాలా ఓపికగా ఉంటాను అని అనుకోండి. లేదా డబ్బు విషయంలో క్రమశిక్షణ పాటిస్తాను అని. చిన్న అడుగే కదా, కానీ ఇది చాలా పెద్ద మార్పును తెస్తుంది.
Durga sir చెప్పిన ఈ మాట చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. జీవితంలో ఏదీ ఉచితంగా రాదు. విజయానికి చెల్లించాల్సిన అసలైన మూల్యం మానసిక పరిపక్వత. ఈ రోజు మనం నేర్చుకున్నదంతా ఈ ఒక్క వాక్యంలో ఉంది.
ఈ మంచి ఆలోచన మనసులో ఎప్పుడూ నిలిచిపోవాలంటే ఒక చిన్న పాజిటివ్ మాటను రోజూ మనకు మనం చెప్పుకుందాం, ఓకేనా? నాతో పాటు మీరు కూడా అనుకోండి. నేను మూల్యాన్ని అంగీకరిస్తాను. నేను ఓపికతో ఉంటాను. నేను దీర్ఘకాలిక ఆర్థిక స్వేచ్ఛకు అర్హుడను. ఈ మాటలు మనకు చాలా ధైర్యాన్ని, ప్రశాంతతను ఇస్తాయి.
మిత్రులారా, గుర్తుంచుకోండి, రోజూ మనం చిన్నగా నేర్చుకునేదే ఒకరోజు మనకు పెద్ద విజయాన్ని అందిస్తుంది. ఉంటాను.